నమస్కారము. ఈరోజు పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ని ఎలా రాయాలి, past perfect tense simple past టెన్స్తో ఎలా కలిసి వస్తుంటుంది, ఈ గ్రామర్ టాపిక్ని మనం నేర్చుకోబోతున్నాం. ఇది ముఖ్యంగా 10th intermediate degree చదివే విద్యార్థులకు, అలానే జాబ్ కోసం కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ రాసే ప్రతి ఒక్కరికి కూడా చాలా సులభమైంది. మీకు అర్థమయ్యే రీతిలో తెలుగులో వివరించి చెప్తున్నాను. ఇది మీరు చూడటమే కాకుండా మీ ఫ్రెండ్స్కి కూడా రీచ్ అయ్యేటట్టుగా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు వచ్చినటువంటి కామెంట్స్, మీకు ఏదైనా సలహా మీకు కావాల్సి ఉంటే కామెంట్ సెక్షన్లో రాయండి. అంతేకాకుండా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని మీకు భవిష్యత్తులో వచ్చే వీడియోలు మీకు అందుబాటు అయ్యేటట్టుగా చేసుకోండి. ఇప్పుడు పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ను అది ఎలా సింపుల్ పాస్ట్ టెన్స్తో కలిసి వస్తుంది క్షుణ్ణంగా నేర్చుకోబోతున్నాం. చూడండి, పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ దీనికి స్ట్రక్చర్ లేదా ఫార్ములా చాలా సులభం. Subject plus had plus V3 ఉంటుంది. తర్వాత డాట్స్, అంటే సబ్జెక్టు హ్యాడ్ V3 ఈ ముఖ్యం అని తర్వాత ఏదైనా రావచ్చు. ఉదాహరణకి I had gone, నేను వెళ్ళి ఉంటిని అని చెప్పడం. కాబట్టి అలా కూడా సింపుల్ వాక్యంగా పూర్తి చేయొచ్చు. దీనికి ఏదైనా ఇండికేటర్స్ ఉన్నాయా అంటే గుర్తింపు. దీన్ని ఎలా గుర్తించాలంటే ఈ పదాల ద్వారా ఈ యాడ్వర్బ్స్తో మనం గుర్తించవచ్చు. Before, after, already, as soon as, till, until, etcetera. వీటిని ఉపయోగిస్తే ఇవి కనుక కనపడితే పాస్ట్ పర్ఫెక్ట్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది అని గుర్తుపెట్టుకోండి. సందర్భం ఏంటి? Context 1, past perfect tense is used alone, ఒంటరిగా కూడా ఉపయోగించవచ్చు. అయితే ఎట్లా అంటే చూడండి, ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ముందు I dash finish degree before 2022, 2022 అసలు అదే పాస్ట్ టెన్స్, ఇదే పాస్ట్ జరిగిపోయింది, దానికి ముందు జరిగింది అని చెప్పడానికి. ఇదే ఆల్రెడీ పాస్ట్ టెన్స్లో ఉంది, దానికి ముందు జరిగింది. అలాంటివి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చేస్తాం. I dash finish degree before 2022, కాబట్టి ఇక్కడ హ్యాడ్ ఫినిష్డ్.
చాలా సులభం, V3 వస్తున్నది ఇదిగోండి, హ్యాడ్ ఫినిష్డ్. కాబట్టి ఈ పాస్ట్ రెఫరెన్స్కు ముందే జరిగిన చర్య కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాసాము. అదే బిఫోర్ లేకుండా ఉండింటే, ఇన్ కనుక ఉంటే I finished degree in 2022 అని రాసేవాళ్ళం, ఇన్ కనుక ఉండింటే, అది గమనించండి. నెక్స్ట్ రెండోది, she dash see her husband before 2020. ఆమె తన భర్తని 2020కే ముందు చూసింది. ఇది కూడా అలాంటి రెఫరెన్సే కాబట్టి హ్యాడ్ సీన్. అంటే ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ మాత్రమే వచ్చి ఇంక దేంతో కాంబినేషన్ దీనికి అవసరం లేదు, రాలేదు. కాంటెక్స్ట్ 2 చూడండి. When two actions took place one after other, రెండు చర్యలు ఒకదాని తర్వాత ఒకటి జరిగి ఉండింటే పాస్ట్ భూతకాలంలో, జరిగిపోయిన కాలంలో. The first action is told in past perfect tense, the next in simple past tense. కాబట్టి ముందు జరిగిన దాన్ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పండి, తర్వాత జరిగిన దాన్ని సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పండి. అంటే ఇది జరిగిన తర్వాత ఈ చర్య జరిగింది అని అర్థమయ్యేటట్టుగా దీన్ని ఉపయోగిస్తున్నాం అన్నమాట. ఎగ్జాంపుల్ చూడండి. When I dash reach the station the train dash start already. దీని అర్థం ఏమిటి అంటే నేను రైల్వే స్టేషన్కి చేరేటప్పటికే రైలు బయలుదేరింది, అంటే నేను ఎక్కలేకపోయినాను అనే అర్థంలో వాడాము ఇది. When I dash reach the station, నీకు ఇది చర్య ముందు కనబడుతున్నది కానీ ఇది ముందు జరిగింది, దాని అర్థం రైలే ముందు బయలుదేరింది, తర్వాత నువ్వు రైల్వే స్టేషన్ చేరావు కాబట్టి నీకు రైలు చిక్కడం లేదు అని అర్థం. When I reached REACH the station the train had already started, STARTED, ఈ మూడో రూపం చూడండి. ఎప్పుడు కూడా హ్యాడ్ స్టార్టెడ్ ఆల్రెడీ అని చెప్పచ్చు, హ్యాడ్ ఆల్రెడీ స్టార్టెడ్, ఈ స్ట్రక్చర్ బాగుంటుంది. ఎందుకంటే ఈ హెల్పింగ్ వెర్బ్కి ఒరిజినల్ వెర్బ్కి మధ్య యాడ్ వెర్బ్ వస్తే దాని స్థానం కరెక్ట్గా ఉన్నట్టు లెక్క. When I reached the station the train had already started. ఈ విధంగా మనము ఉపయోగిస్తాం.
ఆల్రెడీ చివరికి తీసుకెళ్ళినా వచ్చే నష్టం ఏం లేదు. ఇప్పుడు ఈ ఎక్సర్సైజ్ పార్ట్ ఇస్తున్నాను. ఎక్సర్సైజ్లో కొన్ని మనం ఫిల్ ఇన్ the blanks లాగా ఉన్నాయి. వీటిని మీరు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. మీరు ఆన్సర్ చేసిన తర్వాత దీని సొల్యూషన్ చూడండి. అప్పుడు మీకు మీ మీద విశ్వాసం ఏర్పడుతుంది, చేయగలను అన్న నమ్మకం వస్తుంది. చూడండి, she dash thank me as soon as I dash help her. Help చేసిన తర్వాత thanks చెప్తారా, thanks చెప్పిన తర్వాత హెల్ప్ చేస్తారా చెప్పండి? హెల్పింగ్ జరిగింది అంటే అది ముందు జరిగింది, thanks తర్వాత చెప్పింది. So she thanked me as soon as I had helped. ఇది ముందు జరుగుతుంది, ఇది ముందు జరిగింది, సహాయం చేశాను, thanks చెప్పింది అని అర్థం. అలానే when I dash go to movie the ticket dash already sell out. అంటే నేను మూవీకి వెళ్ళేటప్పటికే టికెట్లు అయిపోయినాయి కాబట్టి టికెట్లు ముందు అయిపోయినాయి అన్నమాట. తర్వాత నువ్వు మూవీకి వెళ్ళావు, ప్రయోజనం లేదు, చూడలేదు. కాబట్టి ఇక్కడ ఇది ముందు జరిగిన చర్య, ఇది వెనక జరిగిన చర్య. కాబట్టి వెనక జరిగిన చర్య సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయండి. When I went to movie the tickets had already. సెల్కి మూడో రూపము సోల్డ్, సోల్డ్ అవుట్ అది. కాబట్టి టికెట్లు ముందే అయిపోయినాయి, తర్వాత నువ్వు మూవీకి వెళ్ళావు, ప్రయోజనం లేదు, చూడలేవు. అలానే before they dash get there the guests dash already arrive. వాళ్ళు అక్కడికి వెళ్ళేటప్పటికే గెస్ట్లు వచ్చి ఉన్నారు. అంటే వీళ్ళు వెళ్ళేటప్పటికే గెస్ట్లు వచ్చున్నారంటే ఇది ముందు జరిగింది, అది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయండి, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయండి. బిఫోర్ they get కాస్త past tense before they got there the guests had already arrived. ఈ విధంగా నిర్ణయించాలి. 4, the workers dash go home as soon as they finish the work. కాబట్టి పని పూర్తి చేయడం ముందా, ఇంటికి పోవడం ముందా? పని పూర్తి చేసి ఇంటికి వెళ్తారు. కాబట్టి అది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్. మీరు అనుకున్న సందర్భంగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. As soon as they had finished the work the workers went home, అలా కూడా రాయొచ్చు. అంటే ఈ పార్ట్ని ముందుకు కూడా తేవచ్చు. ఇక్కడ ముందు చూడండి, the workers went home as soon as they had finished their work. ఇందులో ఈ యాజ్ సూన్ యాజ్ ఈ భాగాన్ని ముందు కూడా తీసుకురావచ్చు. ఈ భాగం మొత్తం కూడా ఈ భాగాన్ని ముందుకు రాయొచ్చు, ఈ భాగాన్ని దీని తర్వాత వెనక్కు రాయొచ్చు. ఎట్ట రాసినా తప్పులేదు, అది గుర్తుపెట్టుకోండి. అన్ని వాక్యాలు కూడా అంతే. She thanked as soon as I helped her. As soon as I helped her she thanked me. Okay, రెండు వాక్యాలు కరెక్టే. When I went to movie, the tickets had already sold out. The tickets had already sold out when I went to the movie. Okay, reverse చేసుకుని రాసిన తప్పు లేదు. Before they got there the guests had already arrived. The guest had already arrived before they got there. అట్లా రాసినా కూడా తప్పేం లేదు. అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ ముందుండి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ తరువాత రాయాలనే లేదు. అది ఈ భాగానికి రావచ్చు, ఈ సింపుల్ పాస్ట్ టెన్స్ భాగం అటైనా పోవచ్చు, ఏ విధంగా అయినా రాయొచ్చు. కాకపోతే కాలపరంగా ఏది ముందు జరిగింది, ఏది వెనక జరిగింది. ముందు జరిగిన దాన్ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పండి, వెనక జరిగిన దాన్ని సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పండి. ఇది సింపుల్గా మనము పాస్ట్ టెన్స్ గురించి సింపుల్ పాస్ట్, పాస్ట్ కంటిన్యూస్ ఎలా ఎలా ఉపయోగించాలి. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ని సింగిల్గానే ఉపయోగించవచ్చు, past perfect tense simple past టెన్స్తో associate అయ్యి కూడా ఉపయోగించవచ్చు. ఈ విధంగా ఉండేటువంటి తేడాల్ని మీరు స్పష్టంగా గమనించండి. Thank you. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ తోటి వాళ్ళకి ఈ వీడియో రీచ్ అయ్యేటట్టుగా చేసి మీ స్నేహితులు కూడా ఇంగ్లీష్ గ్రామర్ బాగా నేర్చుకునే దానికి మీ సహకారం మీరు చేయండి. Thank you. జై హింద్.